నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రేషన్ పంపిణీ వ్యవస్థను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ప్రజా పంపిణీ వ్యవస్థను రేషన్ డీలర్స్ ద్వారా పునరుద్ధరిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ వ్యవస్థ ఎమ్మెల్యే ప్రారంభించారు. నిత్యావసర సరుకులు పాత విధానంలో డీలర్ల ద్వారా పంపిణీ చేస్తున్న ఘనత తమ ప్రభుత్వానికి దక్కిందన్నారు. గత ప్రభుత్వం కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఎండీయూ వాహనాలు ఏర్పాటు చేస్తుందని మండిపడ్డారు.
ఏ టైంకి నుంచి ఓపెన్ ఉంటుందో తెలుసు, ఎక్కడ ఉంటుందో తెలుసు. గతంలో ఈ వెహికల్స్ పెట్టి వాళ్ళకి డ్రైవర్లు పెట్టి ఎంత డబ్బు దారబోస్తున్నారో, ఎంత డబ్బు అనవసరమైన ఖర్చులు పెట్టారనేది గత ప్రభుత్వంలో చూసినాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఆదాయాలు పెంచుకొని మనం ఎట్లా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు. ఇందాక రేషన్ డీలర్ల అసోసియేషన్ వాళ్ళు వచ్చి కలిసినారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి రాష్ట్రంలో, ఇక్కడే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా ఈరోజు ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను కానీ ముఖ్యమంత్రి గారిని శభాష్ అంటున్నారంటే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లనే. రేషన్ డీలర్ వాళ్ళకు కూడా, అసోసియేషన్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరైతే వికలాంగులు, తర్వాత ముసలి వాళ్ళు, బయటికి రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కరెక్ట్ టైంకి వాళ్ళకి రేషన్ అందజేసే బాధ్యత మీరు తీసుకోండి. ఎక్కడ కూడా ప్రభుత్వానికి కానీ మీకు కానీ మాకు కానీ చెడ్డ పేరు వచ్చేటట్టుగా కూడా చేయకుండా ఉండాలని చెప్పి మీరు.